Welcome back. Srinivas Reddy garu, please continue.
ఇక్కడ మింగలేక మంగళవారం కబుర్లు అంటారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు చంద్రబాబు నాయుడు గారు లాంటి సీనియర్ రాజకీయ నాయకుడికి బాగా తెలుసు. కేంద్రం 172 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి కేంద్రానికి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా అప్పులు ఉన్నాయి. సరే, వాళ్ళు చెప్పేటటువంటి 14 లక్షల కోట్లు నిజమే అయితే దాంట్లో 7 లక్షల కోట్ల బాధ్యత చంద్రబాబు నాయుడు గారిది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉండగా 94,000 కోట్లుంటే దాన్ని 3 లక్షల కోట్లకు చేర్చారు. దాని తర్వాత వచ్చేసి కార్పొరేషన్ అప్పులు, తర్వాత 60,000 కోట్లు పెండింగ్ బిల్లులు పెట్టిపోయారు. ఆరోగ్యశ్రీకి కానీ విద్యుత్ బకాయిలు కానీ అవన్నీ కూడా ఏ ముఖ్యమంత్రి అయినా సరే గతంలో చేసినటువంటి అప్పుల్ని తీర్చాల్సినటువంటి బాధ్యత కొత్త ముఖ్యమంత్రికి ఉంటుంది, వచ్చేటటువంటి ముఖ్యమంత్రికి ఉంటుంది. జగన్ గారు చేసిన అప్పులు నేను తీర్చాల్సి వస్తుందని చెప్పి చెప్పుకోవటం, శ్వేతపత్రాలు విడుదల చేయటం, ప్రజల్ని డైవర్ట్ చేయటానికి, ఇచ్చినటువంటి వాగ్దానాల నుంచి తప్పుకోవడానికి. ఇవన్నీ మీకు తెలియవా ముందు? ఇవన్నీ రాష్ట్రంలో ఉన్నటువంటి నిధుల సంగతి ఏంటో తెలియదా? తెలంగాణ రాష్ట్రంలో 31,000 కోట్ల రూపాయలు రైతులకు రుణమాఫీ 2 లక్షల చొప్పున ఇవ్వటానికి, ఒక్కో ప్రతి రైతుకి ఇవ్వటానికి 31,000 కోట్లు అవసరం అయితే ఇప్పటికి ఆగస్టులో ఇస్తామని చెప్పారు. ఇప్పటికి 10,000 కోట్లు మాత్రమే అక్యుములేట్ చేయగలిగారు. మరో 10,000 కోట్లకి ఒక రకంగా అప్పుకి వెళ్దామని, మరో 10,000 కోట్లకి FRBM పరిధికి లోబడి RBI దగ్గరికి వెళ్దామని చెప్పి వాళ్ళ ప్రణాళికలు వాళ్ళు వేసుకుంటున్నారు. అంటే ఇవన్నీ రేవంత్ రెడ్డికి తెలిసిన మాత్రం మీకు తెలియదా? ఈ డైవర్ట్ చేయటానికి ముందు అరాచకాలు సృష్టించారు. ఎప్పుడు కూడా అధికారం మారినప్పుడు రక్తపు చొక్క అనేది పడలేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఈ కూటమి వచ్చిన తర్వాతే ఆ చరిత్ర వచ్చింది. అదొక డైవర్షను, అదొక డైవర్షను. దాని తర్వాత ఏంటంటే అమ్మక వందనం అని పేరుతోటి బిడ్డలకు వంచన చేశారు. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే ఒకళ్ళుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000, ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేసి ప్రజలకు ఇక్కడ ఏంటంటే అగ్రవర్ణాల ఆగ్రహానికి నిమ్న వర్గాల ఆశలకు మధ్య బలయ్యామే తప్ప మాకేం మేము ఓడిపోయాం, ఓట్లు లేవు, లేకపోలేదు. మాకు 40% ఓట్లు ఉన్నాయి, ఓడిపోయాం ఒప్పుకుంటున్నాం. కానీ ఏదైతే ఆశలు పెట్టారో ఆశల నుంచి ప్రజల్ని డైవర్ట్ చేయటానికి ఈ 43,000 మెట్రిక్ టన్నులు ఉన్నాయన్నారే, 49 లక్షల మెట్రిక్ టన్నులు ఇసుక స్టాక్ను పెట్టినటువంటి గొప్పతనాన్ని చెప్పరా? మేము స్టాక్ పెట్టినటువంటి ఇసుకను ఉచిత ఇసుక పేరుతోటి ఏది డిఎంఎఫ్ అంట, డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్, దాని పేరుతోటి వేసేసి 1,225 రూపాయలు నుంచి 1,400 రూపాయల వరకు టన్నుకు అమ్ముతారా?
మీరు ఉచిత ఇసుకని పేరు పెట్టడం ఎందుకు? ఇప్పటికే 49
శ్రీనివాసరెడ్డి గారు,
శ్రీనివాస్ రెడ్డి గారు అబద్ధాలు చెప్పడం
లక్షల టన్నుల్లో
శ్రీనివాసరెడ్డి గారు
ప్రజలు నమ్మే పరిస్థితి లేదు.
40 లక్షల టన్నులు దోచేశారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇప్పటికే కార్యకర్తలకు పనిచేశారు, నాయకులకు పనిచేశారు.
శ్రీనివాసరెడ్డి గారు, ఎందుకు మిమ్మల్ని ఇంటరాప్ట్ చేయడం అని చెప్పి నేను ఇప్పటి వరకు వదిలేశాను. టాపిక్ కాకుండానే, అసలు టాపిక్ కాకుండా మీరు మిగతా విషయాలన్నీ కూడా మాట్లాడుతున్నారు. అసలు ఇసుక గురించి మన టాపిక్ కాదు, ఆఫ్టర్ పోలింగ్ తర్వాత జరిగింది మన టాపిక్ కాదు. మన టాపిక్ ఏంటంటే ఈరోజు 43,000 మెట్రిక్ టన్నుల కాకినాడలోనే రేషన్ బియ్యాన్ని పట్టుకోవడం జరిగింది. దాంట్లో 5 ఐపీఎస్ అధికారులు ఉన్నారు అంటున్నారు.
పట్టుకోండి అమ్మా, పట్టుకోండి. 43,000 మెట్రిక్ టన్నులు ఆశా గారు 43,000 మెట్రిక్ టన్నులు. ఇదే విధంగా తెలుగుదేశం పార్టీ నుంచి మేము అధికారం మేము చేపట్టినప్పుడు కూడా వాళ్ళ సివిల్ మీద దాడి చేసి 29,000 మెట్రిక్ టన్నులు బియ్యం దారి మళ్ళినట్టుగా మేము చెప్పాము. మేము ఎంతవరకు నిరూపించగలిగామో చరిత్ర చూసింది. వీళ్ళు కూడా ఎంతవరకు నిరూపించగలుగుతారో, అవి నిజంగా రేషన్ బియ్యమా లేకపోతే బియ్యమా,
కానీ నాయకుల వరకు ఓకే, ఐపీఎస్ అధికారులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవ్వడం ఏంటి అనేది ప్రశ్న. ఐపీఎస్ అధికారులను కూడా.
ఎక్కడ అధికారులు ఇన్వాల్వ్ అయ్యారని వాళ్ళ హయాంలో అధికారులు ఏకంగా దేశం విడిచిపెట్టి వెళ్ళిపోయి మళ్ళీ ఆ పార్టీ అధికారంలోకి వచ్చిందన్న తర్వాత వచ్చారు. ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారు పిఏ, ఆయన దేశం వదిలిపెట్టే వెళ్ళిపోయాడండి. దేశం వదిలిపెట్టి వెళ్ళిపోయి మళ్ళీ కూటమి అధికారంలోకి వచ్చిందన్న తర్వాత పెండ్యాల శ్రీనివాసరావు మళ్ళీ లోపలికి వచ్చాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చాడు.
మీరు చెప్పేది నాకు అర్థం కావట్లేదు. గత ప్రభుత్వం 23 మెట్రిక్ టన్నులు, 23 లక్షల మెట్రిక్ టన్నులు చేసింది కాబట్టి మేము చేసామంటున్నారా?
ఇంత దుర్మార్గమైనటువంటి పరిపాలన మేము చేయలేదు.
అప్పట్లో అధికారులు చేశారు కాబట్టి ఇప్పుడు అధికారులు చేశారంటున్నారా? ఏంటి గతంలో చేశారు కాబట్టి మేము చేసే తప్పేంటి అంటున్నారా?
లేదమ్మా, మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే తప్పులుంటే పట్టుకోండి, తప్పులుంటే పట్టుకోండి, శిక్షించండి. ఐఏఎస్ని ఐపీఎస్ని మీ హయాంలో ఐఏఎస్లు ఐపీఎస్లు ఏదో అత్యున్నతమైనటువంటి వ్యక్తులు అన్నట్టు, వీళ్ళ హయాంలో పనికిమాలిన వాళ్ళు అన్నట్టుగా వాళ్ళ విద్యను వక్రీకరించవద్దు, వాళ్ళ యొక్క స్టాండర్డ్ని వక్రీకరించవద్దు, వాళ్ళ లక్ష్యాలను వక్రీకరించవద్దు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పనిచేసిన ఐఏఎస్లు ఐపీఎస్లు దుర్మార్గులు అనేటటువంటి ముద్ర వేసేటటువంటి ప్రయత్నాలు చేయవద్దు. ప్రవీణ్ ప్రకాష్ గారు చేసిన తప్పేంటమ్మా? ప్రవీణ్ ప్రకాష్ ఐఏఎస్ చేసిన తప్పేంటి? సంస్కరణలు చేశాడు. పాఠాలు చెప్పకుండా రోడ్ల మీద తిరిగే పంతులని బడికి తీసుకొచ్చి పాఠాలు చెప్పిస్తాడు.
ఎందుకు పారిపోయాడు మరి బీఆర్ఎస్ తీసుకొని?
అది నేరమా? అది నేరమా? ఆయన చేత క్షమాపణ చెప్పిస్తారా?
ఓకే.
చంద్రబాబు నాయుడు గారి దగ్గర పోయి కలిస్తే అన్నాడంట, నువ్వు బహిరంగ క్షమాపణ చెప్పు, క్షమాపణ చెప్పిన తర్వాత నీ గురించి చూద్దాంలే అన్నాడంట. ఆయన ఉపాధ్యాయులు నా వల్ల మీరు ఎవరన్నా నొచ్చుకొని ఉంటే క్షమించండి అని చెప్పేసి బహిరంగ వీడియో విడుదల చేశారు. ఇది రాక్షసత్వం, కక్ష సాధింపు తప్ప ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చుకునేటటువంటి దమ్ము లేదు, ధైర్యం లేదు, చేత కాదు.
ఓకే ఓకే, హామీల గురించి కూడా మాట్లాడదాం, ఎందుకంటే తల్లికి వందనం గురించి ఉంది కాబట్టి టాపిక్ లో కూడా దాని గురించి కూడా మాట్లాడదాం.
సంపద సృష్టించనే.
ఒకసారి ఈ రేషన్